నమస్కారం. మానవ జీవితం క్షణభంగురం. కానీ వ్యక్తి తన స్వప్రయోజనాల కోసం సత్యాన్ని సత్యంగా గ్రహించడు. ఇది జీవితమే, ఈ సంసారమే ముఖ్యం, ఈ సంసారంతోనే ఉంది. ఈ ఆలు బిడ్డలు, ఈ పిల్లలు, వాళ్ళ జీవితం కోసం మనం ఏం చేసినా పర్వాలేదు అని ఉన్నంతకాలం సంపాదించి అసత్యం అసత్యంతో బ్రతుకుతూ, అబద్ధాలు ఆడుతూ, మోసాలు చేస్తూ ఈ జీవితాన్ని గడుపుతూ ఉంటారు. కానీ ఇదంతా కూడా భ్రాంతి. సంసారం అనేది భ్రాంతి, జీవితం అనేది మన యొక్క సత్యం అనేది తెలుసుకుంటూ ఒక తత్వం తెలిపే ఒక సంసారం మాయ అంటూ ఒక పాట. ఇది ఏంటంటే ఉమాసుందరి సినిమాలో పంతొమ్మిది వందల యాభై ఆరో సంవత్సరంలో వచ్చింది ఈ సినిమా. ఈ సినిమాలో ఎన్టీ రామారావుకి నాగభూషణం పాత్రధారి చెప్తూ ఉంటాడనమాట ఈ యొక్క పాట ద్వారా. ఈ పాటలో తత్వాన్ని తెలుసుకోవడం, తదనుగుణంగా ఈ సంసారం అనేది భ్రాంతి, దీనికోసం మనం చేయరాని పాటలు పడుతుంటాం, చేయకూడని పనులు చేస్తుంటాం. ఇవన్నీ కూడా మనం కల్పించుకునేవే. అందుకోసం ఏంటంటే నిజాయితీగా నీతిగా మనం బ్రతకాలి, అదే మనకి పరమార్థం, మోక్షాన్ని దారితీస్తుంది అనే ఒక ఆలోచనతో అప్పుడు చెప్తుంటారు. మాయా సంసారము తమ్ముడు, మాయా సంసారము తమ్ముడు, మదిలో సదాశివుని మరువకు తమ్ముడు, మాయా సంసారము తమ్ముడు. ముఖము అద్దముంది మొగమాటమెందుకు, ముఖము అద్దముంది మొగమాటమెందుకు, సుఖ దుఃఖములు లెక్క చూసుకో తమ్ముడు, మాయా సంసారము తమ్ముడు. మదిలో సదాశివుని మరువకు తమ్ముడు, మాయా సంసారము తమ్ముడు. సకల సమ్మోహన సంసారమందున, సకల సమ్మోహన సంసారమందున, సుఖాలు సున్నా దుఃఖాలే మిగులన్నా, సుఖాలు సున్నా దుఃఖాలే మిగులన్నా, మాయా సంసారము తమ్ముడు. మదిలో సదాశివుని మరువకు తమ్ముడు, మాయా సంసారము తమ్ముడు.
కోరి తెచ్చుకున్న భారమంతే కాని, కోరి తెచ్చుకున్న భారమంతే కాని, దారాపుత్రులు నిన్ను దరిచేర్చుతారా, దారాపుత్రులు నిన్ను దరిచేర్చుతారా. మాయా సంసారము తమ్ముడు, మదిలో సదాశివుని మరువకు తమ్ముడు, మాయా సంసారం తమ్ముడు. తేరి చూచి నిజము తెలుసుకో తమ్ముడు, తేరి చూచి నిజము తెలుసుకో తమ్ముడు. కాలము కష్టం సర్వం పరమాత్మ, కాలం కష్టం సర్వం పరమాత్మ. మాయా సంసారము తమ్ముడు, మదిలో సదాశివుని మరువకు తమ్ముడు, మాయా సంసారం తమ్ముడు. వచ్చినప్పుడు వెంట తెచ్చినదేముంది, వచ్చినప్పుడు వెంట తెచ్చినదేముంది, పోయేటప్పుడు కొనిపోయేదేముంది. వచ్చినప్పుడు వెంట తెచ్చినదేముంది, పోయేటప్పుడు కొనిపోయేదేముంది. మాయా సంసారము తమ్ముడు, మదిలో సదాశివుని మరువకు తమ్ముడు, మాయా సంసారము తమ్ముడు. అద్దె కొంప లోకమంతేరా తమ్ముడు, అద్దె కొంప లోకమంతేరా తమ్ముడు. వద్దు పొమ్మనగానే వదిలేసి పోవాలి, వద్దు పొమ్మనగానే వదిలేసి పోవాలి. మాయా సంసారము తమ్ముడు, మదిలో సదాశివుని మరువకు తమ్ముడు, మాయా సంసారము తమ్ముడు. ఇది జీవిత సత్యం. సంసారం, బంధం ఇవన్నీ కూడా శాశ్వతం అనుకున్నాం. ఇది తాడుని సర్పం అనేది భ్రాంతి అనుకుని భావిస్తూ భయపడుతూ ఉంటాం. అంటే దీనికోసమే మనం చేస్తుంటాం. అందుకోసం ఇవన్నీ వదిలేసి కేవలం పరమేశ్వరుని ఈ శివ సోమవారం రోజుని మొత్తం శివ శివుని ఆజ్ఞ లేనిదే ఏ చీమనా పుట్టదంటారు. అందుచేత ఆయన యొక్క ఆజ్ఞ లోబడి నేను ఈ పాట పాడుతున్నాను. మరి నిజంగా ఈ తత్వాన్ని మీరు అర్థం చేసుకోండి. కొంత సాధ్యమైనంత వరకు మన యొక్క జీవన గమనం తెలుసుకోండి. అది మీ డాక్టర్ చాగంటి narasimharao, బీజేపీ ధార్మిక సెల్, రాజమండ్రి. నమస్కారం.